మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్రావు గారు ప్రెస్ మీట్ పెట్టి మంచిర్యాల శాసనసభ్యులు పెద్దలు కొక్కిరాల ప్రేమసాగరరావు గారి మీద మహాప్రస్థానం పేరిట డబ్బులు వసూలు చేసి జేబులు నింపుకుంటుండని చెప్పి ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడాడో దాన్ని మేము కుల సంఘాల తరఫున తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. దివాకర్రావు గారు, మీరు మతి భ్రమించి ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు. మహాప్రస్థానం పేరిట కుల సంఘాలు బెదిరిస్తే కుల సంఘాలు ఎందుకు భయపడతాయి, ఎందుకు డబ్బులు ఇస్తారు ప్రేమసాగరరావు గారికి అర్థం నాకు అర్థం కావట్లేదు. ఈ సంస్కృతి బహుశా గతంలో నువ్వు ఇదే మహాప్రస్థానం కోసం ఏదైతే శ్మశాన వాటిక నిర్మాణం కోసం ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు వ్యాపారస్తుల్ని బెదిరించి వసూలు చేసి దండుకొని ముప్పై నలభై లక్షలు కూడా పె పెడితే అక్కడ ప్రాంతంలో దొరికే భూమికి కోటి ఇరవై లక్షలు ధర వేసి ప్రతి వర్షాకాలం గోదావరిలో ముంపుకు గురయ్యే ప్రాంతాన్ని కొనుగోలు చేసి శ్మశాన వాటిక కట్టి దులుపుకుందామని చెప్పి నువ్వు చేసిన కార్యక్రమం బెడిసి కొట్టడం వల్ల నీ చేతిలోకి వచ్చిన డబ్బులు తిరిగి ఇచ్చినందుకు నీకు నిద్ర పట్టట్లేదా? మరి ఆ సంస్కృతి నీది కాబట్టి నీకు ఆలోచనలు వస్తున్నాయని చెప్పి మేము అనుకుంటున్నాం. మరి గతంలో నువ్వు బెదిరిస్తే వీళ్ళు డబ్బులు ఇచ్చిందైతే ఈ రోజు కూడా అది నిజమే. గతంలో నువ్వు తీసుకున్న డబ్బులను తినడం కోసం వసూలు చేసినావంటే ఈరోజు మేము కుల సంఘాల తరపున స్వచ్ఛందంగా ముందుకొచ్చి, అది కూడా మంచిర్యాల వెల్ఫేర్ సొసైటీ పేరిట వైశ్య సంఘం, మార్వాడి సంఘం, మున్నూరు కాపు సంఘం, తర్వాత మన మన వెల్మ వెల్మ సంఘం, తర్వాత ఆర్యవైశ్య అందరు కూడా అన్ని సంఘాలు, పెరక సంఘం, దాదాపు దాదాపు పదకొండు పన్నెండు సంఘాలు ఇవరకు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగస్వాములం అవుతాము. ఆ కార్యక్రమం ఏంటిదంటే ప్రేమసాగరరావు డబ్బులు ఇచ్చుడు కాదు. ప్రేమసాగరరావు గారు నువ్వు చేయలేని పని అంటే ఇరవై సంవత్సరాలు నువ్వు నలభై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి లక్ష జనాభా ఉన్న మంచిర్యాల ప్రాంతానికి ఒక్క శ్మశాన వాటిక కూడా కట్టలేక నువ్వు ఫెయిల్ అయినావు చూడు. దాన్ని తక్షణమే ఈ ప్రజలకు అందించాలనే భావనతోటి గెలిచిన తొమ్మిది నెలలకు మొదలుపెట్టి సంవత్సరం పదిహేను నెలల లోపల పూర్తి స్థాయిలో నిర్మాణం చేసి నాలుగు ఎకరాలలో నాలుగు ఎకరాలు అది కూడా కొనుగోలు చేసింది కాదు, నీలాగా వసూలు చేసి గతంలో ఉన్న ప్రభుత్వ భూమే భూదాన్ బోర్డుకు సంబంధించిన నాలుగు ఎకరాలు తీసుకొని మరి వంద ఫీట్ల ఎనభై ఫీట్ల రోడ్డుకు కాలేజ్ రోడ్డుకే మరి ఈస్ట్ ఫేసింగ్లో బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో కాదు ఆల్ ఇండియాలో కూడా నెంబర్ వన్ నెంబర్ టూ లెవెల్లో ఇవాళ అది నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇది హర్షించదగ్గ విషయం. ఈ సందర్భాన్ని గుర్తు చేసుకొని ప్రజలందరూ హర్షిస్తూ ఉంటే నువ్వు దాన్ని చూసి ఓర్వలేక, చూసి జీర్ణించుకోలేక, అరే ఇంత మంచి కార్యక్రమం చేస్తా నీ పేరు మంచిగా వస్తుంది అని చెప్పి దీనికి ఒక బురద జల్లడం కోసం దీన్ని దుర్బుద్ధితోటి నువ్వు కుల సంఘాల దగ్గర డబ్బులు వసూలు చేస్తా అని చెప్పి అంటున్నావు. ఇగో ఇక్కడ మేము అందరం కూడా కూర్చున్నాం. ఇక్కడ మార్వాడి సంఘం, వైశ్య సంఘం, మున్నూరు కాపు సంఘం, ఇంకా మిగతా మిత్రులు మరి అది మన తిరుపతి వేయరు మురళి వాళ్ళు పెరగ సంఘం తరపున మేమందరం కూడా ఇక్కడే ఉన్నాం. మమ్మల్ని ఒక్క రూపాయి కూడా ప్రేమసాగరరావు అడగలేదు.
ఈ నిర్మాణం మంచిగా జరిగింది సార్, చాలా బాగుంది అన్న సందర్భంలో వారు ఒక ఆలోచన చేయడం జరిగింది. ఇది చాలా బాగా చేసినాం కానీ ఇంత పెద్ద మెయింటైన్ చేసుడు కష్టం అవుతుంది, ప్రభుత్వ పరంగా ఒక్కొక్క నాయకుడి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇవాళ నేను ఉండొచ్చు, నేను రేపు లేకపోవచ్చు, ఇంకా వేరైనా వేరే వాళ్ళైనా రావచ్చు, కానీ పేదవారికి పేదవారికి ఉచితంగా దహన క్రియలు ఇక్కడ జరగాలి. ఈ నేను ఏదైతే నిర్మాణం చేసినో ఈ నిర్మాణం శాశ్వతంగా నిలబడాలి, ఇది మెయింటైన్ చేయాలంటే కొంత ఖర్చుతో కూడుకున్నది. మరి దీన్ని ఎవరన్నా స్వచ్ఛంద సంస్థలు కానీ కుల సంఘాలు కానీ ఆర్థికంగా నిలదొక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖుషితోటి వారు ఏమైనా డబ్బులు ఇస్తే డబ్బులు ఇస్తే దాన్ని మనం అది కూడా మీరే ఎవరైతే దాతలు ఇస్తారో వాళ్ళే ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా మీరే మీ మీ స్వశక్తులతో ఖర్చు పెట్టి ఇది మెయింటైన్ చేస్తే భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది, పేదవారికి ఉపయోగపడుతుంది అని చెప్పి భావనతోటి ఒక సలహా ఇస్తే ఈ సలహా చాలా బాగుందని చెప్పి మేమందరం కూడా ఇక్కడ కూర్చున్న వాళ్ళం, సంఘం అధ్యక్షులు మేము అందరం కలిసి కూర్చొని ఎమ్మెల్యే గారు చెప్పిన ఆలోచన చాలా బాగుంది. ఇది మనం ఎన్నో వేస్ట్ ఖర్చు చేస్తున్నాం, మనవంతుగా ఐదు వేలో పదివేలో ఖుషితోటి ఇచ్చిన వాళ్ళను మన సంఘం తరపున యాభై వేలో లక్షో మనిషికి పదివేలు ఎవరైనా దాతలు ఉంటే ఇస్తే అవి కూడా మనం అందిస్తే మన సంఘం కూడా ఈ మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్నట్లు అవుతుందని చెప్పి ఒక అభిప్రాయం అవకాశంగా మేము భావించి మేము ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీటింగ్ పెట్టుకున్న తర్వాత మంచిర్యాల వెల్ఫేర్ సొసైటీ పేరట ఒక కమిటీ నేను మేము అధికారికంగా దాన్ని చేసినాం. ఎందుకంటే డబ్బులు దుర్వినియోగం కావద్దని ఎమ్మెల్యే గారు చెప్పిన సలహా మేరకు ఒక్క రూపాయి కూడా ఇలా దుర్వినియోగమైన ఆ పేరు నాకు వస్తుంది, నీలాంటి మూర్ఖుడు గిట్లనే విమర్శిస్తాడన్న ఉద్దేశంతో ముందు జాగ్రత్తగా ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అంతే, ఇంతతోటే లక్షలు కోట్లు వచ్చినట్టు ప్రేమ్ సాగర్రావు దండుకున్నట్టు తిన్నట్టు చేసింది. కానీ ఫస్ట్ రెండు లక్షల రూపాయలు ప్రేమ్ సాగర్రావు గారే ఇగో నా చేతుల మీద నేను లక్షల రూపాయలు ఇస్తున్నాను, నేను ఇచ్చింది మీరు ఎవరైనా ఖుషితోటి మీరు ఏమని ఇవ్వండి, ఆ డబ్బులు మాత్రం మీరు ఒక రూపాయి వృధా కాకుండా ఒక చీపురు కట్ట కొన్నా, ఒక పది రూపాయలు ఖర్చు పెట్టినా, పది పైసలు కొన్నా అది రిసిప్ట్ తోటి దాన్ని ఆఫీసులో పెట్టండి, మీరే నిర్వహించండి. పదిహేను రోజులకు ఒక మీటింగ్ పెట్టుకోండి, నెలకు ఒక జనరల్ బాడీ సమావేశం పెట్టుకోండి, ఒక్క రూపాయి దుర్వినియోగం కావద్దు. ఆడికి వచ్చిన ప్రతి ఒక్కరికి సేవలు మనం అందించాలి, ఎవరు బాధపడద్దు. ఎందుకంటే ఈ రోజులల్లా కిరాయి కిరాయిలలో ఉంటే వాళ్ళ ఇంటి కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోతే ఆ డెడ్ బాడీని కూడా హాస్పిటల్ నుంచి ఇంటికి రానియని సందర్భాలు, వారికి ఎక్కడికి పోవాలో అర్థం కాని పరిస్థితి. అలాంటి వారికి అక్కడ కూడా వసతులు ఏర్పాటు చేయాలి. మనం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా దహన క్రియలు చేసి మనం పంపించిన రోజే మీరందరూ కూడా నిజమైన సేవా కార్యక్రమాలు చేసిన వారు అవుతారు. తద్వారా నాకు కూడా మంచి పేరు వస్తుందని చెప్పి వారు సలహా ఇవ్వడము మేము ముందుకు రావడం జరిగింది తప్ప నీలాగా దుర్బుతోటి నీ ఆలోచన అన్నట్లే ఉంటాయి. గతంలో అధికారుల దగ్గర లక్ష లక్షలు తీసుకున్నావు, కోటి ఇరవై లక్షలు తీసుకొని సంవత్సరం అంతా నీ దగ్గర ఉంచుకొని మళ్ళీ ఓడిపోయిన తర్వాత పరువు పోతారని చెప్పి అందరు నిలదీస్తే అప్పుడు డబ్బులు రిటర్న్ ఇచ్చినాం. ఏమయ్యా నీ సంస్కృతి అది నీది, కానీ ఇక్కడ ఎవరైనా డబ్బులు బలవంతంగా వసూలు చేసినారో అడగండి. ఇక్కడ ప్రెస్ మిత్రులు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.